హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. మా సిద్ధు లేచిండు. సిద్ధు, సిద్ధు, గుడ్ మార్నింగ్. యాక్చువల్లీ తెల్లారిందే, 6 అవుతుంది టైం. ఎప్పుడో 5ంటికి లేచినా కానీ చలి పెడుతుందని బయటికి వెళ్ళలేదు, అంతే. చలి పెడుతుంది, ఇదంతా ఊడవాలి, చల్లాలి. ఈరోజు సోమవారం. చలేమో విపరీతంగా పెడుతుంది. నీకేమో పని చేయబుద్ధి అయితలేదు ఇవాళ, కానీ చెయ్యాలి, తప్పదు. బయట ఇదంతా. నేనైతే ఊరు నుండి వచ్చేసిన, నైట్ అయితే అయిపోయింది ఊరు నుండి వచ్చేసరికి. నేను పెళ్ళికని వెళ్తున్నాను, వెళ్ళాను కదా. పెళ్ళి తర్వాత నేను డైరెక్ట్ ఇక్కడికే రాలేదు, నేను మా అత్తగారింటికి వెళ్ళిన. అక్కడి నుండి మళ్ళీ ఇటు వచ్చేసరికి అయితే నైట్ అయిపోయింది. సో మళ్ళీ నా పనిలోనైతే స్టార్ట్ అయిపోయినా. రోజు రొటీన్ పనే కదా ఏముంది అనుకుంటే లేదు లేదు, రోజు ఒక వెరైటీ పని ఉంటూనే ఉంటుంది. ఇంట్లో పని, ఇంట్లో పనే కదా ఏముంది అని అనుకుంటాం, కానీ ఆ ఇంట్లో పనే రోజు ఒక తీరు కనిపిస్తుంది అన్నట్టు. సో ఈరోజు అయితే ఏంటంటే పిల్లలు వెళ్ళిన కాలంలో నేను ఎక్కువ టిఫిన్లు అయితే చేసుకుంటలేను కదా అని చెప్పేసి ఈరోజు ఎందుకో తడటుకులు వేసుకుందామని సిద్ధుతోనైతే తెప్పించుకున్నాము. ఒక పావు కిలో తెప్పించుకున్నాము. 10 రూపీసో 20 రూపీసో నాకైతే తెలియదు, సిద్ధు అయితే తెచ్చిండు. అందులోకి నేను ఒక రెండు పావుల నూనె పోసుకొని, ఒక ఎల్లిగడ్డ, రెండు మూడు పచ్చిమిర్చి, ఒక చిన్న ఉల్లిగడ్డ, అలాగే కొంచెం కరివేపాకు, కొన్ని పల్లీలు వేసుకొని మంచిగా ఫ్రై అయ్యేదాకానైతే వేయించుకున్నా. చాలామంది నేనైతే తడటుకులంట, దొడ్డటుకులంట, పచ్చటుకులంట, అన్ని రకాలుగా ఉంటాయి వీటికి పేరు కాబట్టి నేను అన్ని రకాలుగా వాడేస్తా. ఇంకా అందులో ఏంటంటే చెప్పాలన్నా నైటు అన్నం ఉంటే కూడా దాంట్లో కలిపి వేసుకోవచ్చు. ఎందుకంటే అటుకులు అన్నం సేమ్ ఉంటాయి కదా, అందులో కలిసిపోతుంది, ఏర్పడదు కూడా చాలా మందికి. ఇక్కడనైతే కరివేపాకు వేయంగానే చిటపటలా అంటూ కోపం కొద్దీ ఇట్లా చిల్లుతూనే ఉంటుంది అన్నట్టు. ఇక్కడనైతే అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను ముందుగానే కడిగి పెట్టుకున్న అటుకులు అవి అయితే వేస్తున్నా అన్నట్టు. చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, అటుకులు పేపర్ అటుకులు వేరే, దొడ్డ అటుకులు వేరే ఉంటాయా అంటే, ఖచ్చితంగా నాకు ఒక తెలియనప్పుడు అయితే అన్ని అటుకులు ఒకటే కావచ్చు అనుకున్నా, కాదు, పేపర్ అటుకులు వేరే, దొడ్డ అటుకులు వేరే.
చూడండి, ఇక్కడనైతే నేను అటుకులు అయితే <coughs> మరేసుకుంటున్నా. పసుపు అయితే ఎక్కువ వేయలేదు. ఎక్కువ పసుపు వేస్తే కొంచెం తినాలనిపించదు కాబట్టి కొంచెం లైట్గా వేసుకున్నా. సేమ్ అన్నం లెక్కనే ఉంది కదా, అలా నైటు అన్నం ఉంటే కూడా వేసుకోవచ్చు, అందులో కలిసిపోతుంది. అసలు ఎవరు గుర్తుపట్టను కూడా పట్టరు. మేమైతే ఇలా అటుకులు వేసుకున్న తర్వాత సిద్ధు నేనైతే వేడి వేడిగానే వేసుకొని అయితే తిన్నాము. ఎందుకంటే అవి చల్లారితే కొంచెం బాగోదు కాబట్టి సిద్ధు నేను వేడి వేడిగా వేసుకొని తిన్నాము. సిద్ధుకు ఒక ప్లేట్లో, నాకు ఒక ప్లేట్లో. అలాగే మా వారు కూడా ఉన్నారు కదా, మా వారి కోసం కూడా ఉంచినాము. తర్వాత వచ్చి తిన్నాడు. అంటే మేము వేసుకొని తినే స్టార్ట్ అయింది, మా వారైతే వచ్చారు, అప్పుడే వేసేసినాం అన్నట్టు. ఆయన కూడా తిన్నారు. తిన్న తర్వాత ఏంటి, మనకు చాయ్ కావాలి. ఫస్ట్ టిఫిన్, ఈరోజు టిఫిన్ తిన్నా కాబట్టి టిఫిన్ తిన్న తర్వాత చాయ్. అక్కడ తినుకుంటేనే నేనైతే చాయ్ పెట్టేసుకుంటున్నా, ఎందుకంటే తినేలోపు చాయ్ అవుతుంది కదా అని చెప్పేసి. చాయ్ తాగితే నాకు అదొక రిలీఫ్ అయిపోతుంది, ఎంత పనున్నా చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాయ్ కడుపులో పడాలి. కానీ ఈరోజు కొంచెం టిఫిన్ తిన్నాం కాబట్టి టిఫిన్ తిన్న తర్వాత చాయ్ కడుపులో వేస్తున్నా. ఇవి రెండు పడ్డాయి అనుకో, డే మొత్తం అన్నం పెట్టకున్నా ఏం కాదు, మళ్ళీ నైట్ తింటే తినొచ్చు అని అనిపిస్తుంది. చాయ్ అంటే అంత పిచ్చి. అదేదో కప్పులు కప్పులు తాగుతా అని మాత్రం అనుకోవద్దు, తాగే కొంచెమైనా ఖచ్చితంగా చాయ్ తాగవలసిందే. ఇక్కడనైతే నేను చాయ్ పెట్టేసి టిఫిన్ అయితే తింటున్నా. సిద్ధు కూడా తింటుండు బయట కూర్చొని, నేను కూడా తింటున్నా. మేము కొన్ని ఎక్కువనే వేసుకున్నాం, అంటే సిద్ధు కోసం అని చెప్పేసి ఒక బాక్స్లో కూడా పెట్టించిన. ఎందుకంటే మా వారు అన్నీ తినరు కాబట్టి అనవసరంగా అయితే కాబట్టి వేస్ట్ అయితే చల్లారితే తినాలనిపించదు. అదే సిద్ధుకు పెట్టించిన అనుకో, సిద్ధు తింటాడని చెప్పేసి సిద్ధు కూడా బాక్స్లో పెట్టించిన. ఇక్కడనైతే సిద్ధు నేనే ఉన్నాం ఈరోజు. మా వారైతే తినేసి వెళ్ళిపోయిండు, బయట చాయ్ తాగుతా అని చెప్పేసి. నేను సిద్ధుకు మాత్రమే చాయ్నైతే పెట్టేసుకున్నాం. సరి కొంచెమే, మరీ ఎక్కువనైతే కాదు. ఇట్లా చాయ్ తాగిన తర్వాత మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో నాకైతే. అదే సిద్ధు కోసము, ఇదేమో నా కోసము. కొంచెం సిద్ధు కల్లా కొంచెం స్లిప్ వేసిన అన్నట్టు. ఇలా బయటనైతే కూర్చొని చాయ్ అయితే తాగేస్తున్నాము. ఇలా ప్రశాంతంగా కూర్చొని అయితే చాయ్ తాగేస్తున్నా ఈరోజు. పనికైతే ఏమి వెళ్ళట్లేదు, ఇంటికన్నే ఉంటున్నా కాబట్టి. అంటే వెళ్ళాను, నిన్న వెళ్ళాను పనికి, ఈరోజు అయితే ఏం లేదు కాబట్టి మెల్లగానే లేచి చాయ్ని అయితే తాగేస్తున్నా. ఇంట్లో పని మొత్తం తీర్పుకొని అయితే దీపం పెట్టేసిన తర్వాత బాయ్ బాయ్.
నాకెందుకో గిన్నెలు తోముకున్న తర్వాత బౌల స్టాండ్లోకి వెళ్ళి ఫస్ట్ తీయాలనిపించదు. ఆ నీళ్ళన్నీ ఒడిచిన తర్వాత అవి మెల్లగా తీసుకొని మళ్ళీ బౌల స్టాండ్ దాంట్లో చదురుకుంటా. ఎక్కడ గిన్నెలు అక్కడనే పెట్టేసుకున్నాను అనుకో, నాకు టక్కనని దొరికిపోతే. అన్నీ ఒక్క దగ్గర ఉన్నాయి అనుకో, అది ఇది పెద్ద సౌండ్ అయిపోతుంది అన్నట్టు ఫస్టే నేను అందుకని చెప్పేసి ఆ నీళ్ళని ఒడిచిన తర్వాత మంచిగా నీట్గా అక్కడనైతే పెట్టేసుకుంటా. ప్లేట్లు ఒక దిక్కు, చిన్న చిన్న గిన్నెలు, మూతలు, గ్లాసులు వేరు వేరు సపరేట్ సపరేట్ పెట్టేసుకుంటా. చాలామంది అలాగే పెట్టేసుకుంటారు అనుకో, అఫ్కోర్స్ నేను కూడా అలాగనే పెట్టేసుకుంటా, అలా వింతేమీ లేదు. కాకపోతే నాకు ఇదో అలవాటు. కొంతమంది అంటే ఉండనులే మళ్ళీ వండుకునేటే కదా, ఏం తీసి ఏం పెడతాంలే, మళ్ళీ తిన్నాక ఒకసారి తోమేసుకుందాం అని చెప్పేసి పెడతారు కదా, అందుకని చెప్పేసి క్లారిటీ ఇస్తున్నా. నేనైతే తిన్న తర్వాత తోముకున్నా సరే కానీ ఫస్ట్ అయితే అందులోకి వెళ్ళి తీసి ఇందులో అయితే పెట్టవలసిందే, అలా డౌటే లేదు. ఎంత లేట్ అయినా సరే నైట్ పడుకునేటప్పుడైనా ఎక్కడ గిన్నెలు అక్కడనే పెట్టేసుకొని పడుకుంటా. ఇక్కడనైతే అన్నం అయిపోయింది. ఈరోజు పాలకూర పప్పు చేస్తున్నా. అంటే సామాన్యంగా మా వారైతే పాలకూర అట్లా తినరు. నేనే చాలా రోజులు అయిపోతుంది కదా అసలు వేసుకుంటలేము పాలకూర పప్పు అని చెప్తే ఒకటే కట్ట అంటే ఒకటే కట్ట పాలకూర కట్ట తెచ్చిండు చిన్నది. అందులోంచి మేమైతే పాలకూర పప్పు చేస్తున్నా. బాగుంది పాలకూర పప్పులోకి చపాతి అయితే ఇంకా సూపర్ ఉంటుంది అనుకోండి. నాకెందుకో ఈరోజు పప్పు చాలా అంటే చాలా బాగా నచ్చేసింది.
ఇక్కడనైతే ఒక 2 పావుల నూనె పోసుకొని జీలకర్ర ఆవాలు వేసుకున్నా. అందులోకి ఒక చిన్న ఎల్లిగడ్డ కూడా దంచుకొని వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకున్నా. పప్పులోకి ఎల్లిగడ్డ దంచేసుకుంటే చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి నేను డైరెక్ట్ మళ్ళీ పప్పు అయిన తర్వాత తాలింపు పెట్టడానికి అవసరం లేకుండా ఫస్టే నేను పోపుకి వేసుకున్నా అన్నట్టు. మళ్ళీ పప్పు అయిన తర్వాత తాలింపు పెట్టే అవసరం ఉండదు, డబల్ డబల్ అయిపోతుంది. ఇట్లయితే డైరెక్ట్ అయిపోతుంది అని చెప్పేసి నేనైతే అలాగే వేసిన. అది వేసుకున్న తర్వాత కొన్ని కరివేపాకు రెమ్మలు వేసుకున్న. వేసుకున్న తర్వాత నేను ఒక కట్ట పాలకూర కట్ చేసి పెట్టుకున్నా, అదైతే కడిగి మంచిగా వేసుకున్నా. ఒకటే చిన్న కట్ట, ఎందుకంటే బాగా కూడా తినరన్నట్టు, ఉండి లేనట్టు ఉంటేనే ఇష్టము. బాగా పాలకూర ఉన్నదనుకో కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. మా వారికి అయితే నచ్చదు, మేమైతే తింటాం కానీ మా వారైతే తినరు. అందుకని చెప్పేసి కొంచెం అట్లా వేసినాం అన్నట్టు. నేను ముందునే పప్పు కూడా నానబెట్టుకున్న పెసరపప్పు, అది కూడా ఇందులోనే ఒక్కసారే వేసుకున్నా అన్నట్టు. పప్పు కూడా కడిగి మంచిగా వేసుకున్నా. కడిగి పెట్టుకున్నాం అనుకో కొద్దిసేపు ముందు మంచిగా నాని కొంచెం తొందరగా ఉడుకుతుంది, అందుకని చెప్పేసి వేసుకున్నా. అందులోనే ఒక చిన్న టమాటా ముక్క కట్ చేసుకొని కూడా వేసుకున్నా, ఎందుకంటే పప్పు పాలకూర ఒక చిన్న టమాటో. ఇందులో నేను ఏ చింతపండు ఎవ్వి యూజ్ చేస్తలేను, చాలా సింపుల్గానండి. ఇలా అయితేనే మా వారు తింటారు. ఇలా చింతపండు అదొకటి ఇదొకటి వేసినా మనకు అసలు నచ్చక తినరు. అందులోనే కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసుకొని కూడా మొత్తం కలిపేసుకున్నా.
చాలా సింపుల్. మళ్ళీ అందులో ఒకటి ఏంటంటే పాలకూర తొందరగా ఉడికేదే, పెసరపప్పు తొందరగా ఉడికేది కాబట్టి నాకంత ఎక్కువ టైం ఏం అనిపించలేదు. తొందర తొందరనే అయితే అయిపోయింది.
అంతే అయిపోయింది.
పప్పు ఉడికిన తర్వాత కొంచెం కారం వేసుకొని కొంచెం ఎసురునైతే పోసుకున్న. ఎసురు పోసుకున్న తర్వాతనైతే పప్పు ఉడికిపోయింది. సో ఈరోజు అయితే పప్పు ఇంతే. సో వీడియో నచ్చుతుంది అనుకుంటున్నా, ప్లీజ్ లైక్, షేర్, కామెంట్. అలాగే కొత్త చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా పాలకూర పప్పు ఎలా ఉందన్నది కూడా కామెంట్ చేయండి. ఇంతకు మీరేం కూర వండుకున్నారు అన్నది కూడా చెప్పండి మర్చిపోకుండా. సో ఇది మా పాలకూర పప్పు ఎలా ఉంది. బాయ్.